తెలంగాణ రాష్ట్ర ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వారి కుటుంబానికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మొన్న మన సీఎం గారు ఉస్మానియా క్యాంపస్లోకి వెళ్ళి ఒక ఆనందమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి అక్కడ ప్రజలని చాలా ఉత్సాహపరిచి తన ప్రసంగాల ద్వారా ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అతను అక్కడ పెంపొందించడం జరిగింది. అసలు ఆశ్చర్యపోవాలి ఆ స్పీచ్ చూస్తే. నేను నిజంగా చెప్తున్నా, ప్రతి తెలంగాణ సమాజంలో ఉన్న ప్రతి బిడ్డ ఆ స్పీచ్ చూడాలి, గర్వపడేలా ఉంటుంది ఆ స్పీచ్. తెలంగాణ సమాజాన్ని ఉద్దేశించి ఒక గొప్పదైన మాట చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెడుతున్న బడ్జెట్ మూడు లక్షల కోట్లు అక్షరాల. అసలు తెలంగాణ ఇప్పుడు గొప్ప ధనిక రాష్ట్రంగా ఉంది, గొప్ప బడ్జెట్ ప్రవేశపెడుతున్నామని మన సీఎం గారు చెప్పడం జరిగింది. సీఎం గారిని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, సార్ అసలు మీరు ఈ తెలంగాణను ఉద్దేశించి మీరు ఏదైతే మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఏదైతే చెప్పారో అడగడమే మీ వంతు అని మీరు అన్నారు ఉస్మానియా క్యాంపస్లో, ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను అని కూడా అన్నారు మీరు. దయచేసి నేను మిమ్మల్ని ఇప్పుడు అడుగుతా ఉన్నాను, రెండు సంవత్సరాలు దాటింది సార్, మా తెలంగాణ ప్రజల్లో మహిళలకు ఇచ్చిన వాగ్దానం మీరు రెండు వేల ఐదు వందలు ప్రతి గృహిణికి ఇస్తానని చెప్పారనమాట. ప్రతి గృహిణికి ఆ రెండు వేల ఐదు వందలు ఇచ్చేలాగా ఆ విఘ్నేశ్వరుని నేను మొక్కుతా ఉన్నాను, చేతులెత్తి కూడా నేను మిమ్మల్ని మొక్కుతా ఉన్నాను. ప్రతి గృహిణికి మీరు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఆరు గ్యారంటీలో ఉందో అది నెరవేర్చండి. అట్లాగే గ్యాస్ బండ మీద ఐదు వందలు తగ్గిస్తానని చెప్పారు. మీరు ఇప్పుడు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒకటో రెండో నెలలు దాన్ని పడ్డట్టు కనిపిస్తుంది సూచన, దాని తర్వాత అసలు దాన్ని ఊసేలేదు. అయితే వికలాంగులకి కానీ అట్లాగే వృద్ధాప్య పెన్షన్లు కానీ వీటిపైన కూడా మీరు మాట ఇచ్చారు సార్. మీరే చెప్తున్నారు మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది, అడగడమే మీ వంతు, ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను, ఇంత పెద్ద బడ్జెట్ ఇంకెక్కడా లేదు అని అంటున్నారు. దయచేసి ఈ వాగ్దానాన్ని కూడా నెరవేర్చండి అని. ఈ రెండు సంవత్సరాల నుంచి ప్రజలు ఏదైతే గోసపడుతున్నారో ఈ పింఛన్లు లాగా మీరు ఇచ్చిన ఆరు గ్యా గ్యారంటీలు నెరవేరక వీటిని నెరవేర్చాలని కూడా మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుని నేను మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నాను. అట్లాగే సార్ మీరు ఏదైతే కూడా ఇప్పుడు ఈ ఇందిరమ్మ పథకాలు, ఇందిరమ్మ గృహ నిర్మాణం కోసం మీరు ఏదైతే ఒక ఉద్యమాన్ని క్రియేట్ చేశారో, డబల్ బెడ్రూమ్ ఇండ్లు అట్లా మూలకు పడి దాంట్లో చెత్త చెదరం అంత పేరుకుపోయే ఇండ్లు కృషించిపోయే పరిస్థితికి వచ్చింది, పూర్తిగా అది ఇట్లా కూలిపోయే పరిస్థితికి వచ్చింది. కిటికీలు ఎత్తుకపోతా ఉన్నారు, డోర్లు ఎత్తుకపోతా ఉన్నారు, దాంట్లో విచ్చలవిడిగా మందు తాగే వాళ్ళు తాగుతూ ఉన్నారు, ఒక బ్యాచ్లు బ్యాచ్లు సిట్టింగ్స్ జరిగిపోతూ ఉన్నాయి. ఆ దాన్ని పక్కన పెట్టేశారు మీరు. ఇది ప్రజాధనం సార్, అది పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. దానిపైన కూడా ఈరోజు మీ సాక్షిగా, విఘ్నేశ్వరుని సాక్షిగా నేను వేడుకుంటున్నా. అట్లాగే మీరు ఇచ్చిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీ పేరు రావడానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక కేటగిరీ ఏర్పడడానికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే కేసీఆర్కి క్రెడిట్ దక్కుతుందేమో అని చెప్పి ఏదైతే మీరు ఈ ముఖంగా ఆలోచన చేసి మీరు ఏదైతే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి ఆలోచన చేశారో ఆ ఆలోచన బాగానే ఉందనుకుంటే అది అక్కడే ఆగిపోయింది సార్. లక్ష రూపాయలు కట్టుకోలేని, లక్ష రూపాయలు తెచ్చుకోలేని ఇంకా పేద ప్రజలు మన గ్రామాలలో చాలామంది ఉన్నారు. మీరోజు మీరే చూడండి, దాదాపు ఒక నాలుగు నెలలు ఆరు నెలల ప్రయాణంలో కట్టుకున్న వాళ్ళు ఎంత సార్ సంఖ్య వందకి మించి లేరు. కాబట్టి ఈ దానిపైన కూడా మీరు సమీక్ష చేసి మా తెలంగాణ రాష్ట్రాన్ని ఆ విఘ్నేశ్వరుని సాక్షిగా మీ సాక్షిగా దీనిపైన ప్రక్షాళన చేయాల్సిందిగా వేడుకుంటా ఉన్నా. రకరకాల హామీలు సార్, రకరకాల హామీలు. అట్లాగే నీళ్లు, నిధులు, నియామకాల మీద మనం ఏర్పాటు చేసుకున్న మన తెలంగాణలో మన తెలంగాణలో ఉచిత పథకాలకైతే ఊసే లేదు, దిక్కే లేదు, అసలు ఏమీ లేదు. నిరు నిరుద్యోగులకు ఇస్తానన్న భృతి లేదు. పాపం నిరుద్యోగుల పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది సార్. ఇందిరా పార్క్ చుట్టూ మీరే అంటున్నారు, ఇందిరా పార్క్ అమీర్పేట చుట్టూ ఈ విద్యార్థులు కట్టుకోవడానికి ఇండ్లకు కూడా నానా గోసపడుతున్నారు. దయచేసి మీరు వచ్చి మీరు మీరు వచ్చి నా గురించి ప్రచారం చేయండి, కాంగ్రెస్ పార్టీ గురించి ప్రచారం చేయండి, అధికారంలోకి వచ్చిన తర్వాత నా తడకా చూపిస్తానన్నారు సార్. దయచేసి విఘ్నేశ్వరుని సాక్షిగా అట్లాగే మిమ్మల్ని వేడుకుంటున్నా సార్, ఈ విద్యార్థులకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, చదువుకొని ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నారో వారికి మీరు ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలు కూడా దయచేసి వేయండి సార్ ప్లీజ్. తెలంగాణ రాష్ట్రంలో మీరు చెప్పినందుకే మీరు ఉస్మానియా క్యాంపస్లో ప్రతి మాట ఉత్సాహభరితం, ప్రతి మాట మీరు ఇచ్చిన ప్రతి మాట ఉత్సాహభరితం. మీరు ఇచ్చినందుకే, మీరు మాట ఇచ్చినందుకే మేము అడుగుతా ఉన్నాం. మూడు లక్షల కోట్ల బడ్జెట్ అన్నారు, అడగడమే మీ తప్పు, మీరు అడగలేకపోతున్నారు, పేదరికంలో ఉన్నారు మీరు అని మీరే అన్నారు. కాబట్టి మా పేదరికాన్ని అర్థం చేసుకోండి. గొప్పగా ఉన్న మీరు మా స్థితిగతులను మార్చాలని వేడుకుంటున్నాం సార్. మేము మేము వేడుకుంటున్నాం, దయచేసి మా వేడుకని మీరు మన్నించి మీరున్న ఈ గొప్ప ధనవంతులుగా మీరు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రాన్ని గొప్పగా చేయాలని అనుకుంటున్నారో దయచేసి ఫస్ట్ మా బతుకులని బాగు చేసి తర్వాత మీరు తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేయండి సార్. అట్లాగే ఉచిత ప్రయాణం సార్, ఈ మధ్యకాలంలో నేను రెండు సార్లు విన్నాను సార్. నేను చెంపలు వాయగొడతా, మా ఇంటికి వస్తే ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే మా ఇంటికి వస్తే చెంపలు వాయగొడతా అని అన్నారు. మన జర్నలిస్టులను కొంతమందిని ఉద్యోగ అంటే ఉద్దేశించి, దాంట్లో మీ దృష్టిలో ఎవరైతే ఉన్నారో ఆ జర్నలిస్టులను ఉద్దేశించి మీరు చెంపలు వాయగొడతానని అన్నారు సార్. ఉచిత ప్రయాణంలో మహాలక్ష్మి ఉచిత ప్రయా బస్సు ప్రయాణంలో బస్సుల సంఖ్య బాగా తగ్గిపోయింది సార్, బాగా తగ్గిపోయింది. పాపం ఈరోజు మహిళలు ఆ బస్సులో ప్రయాణం చేసి మనం చూసాం సార్, చెంపల మీద ఒకరి చెంపల మీద ఒకరు కొట్టుకొని పూరీలాగా చేసుకున్నారు సార్, ఇంత లావు.
ఎంత పరిస్థితికి వచ్చింది సార్ తెలంగాణలో, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మహిళలు ఒకరినొకరు పూరిలాగా కొట్టుకున్నారు సార్ పాపం చెంపల మీద. ఈ చెంప మీద కొడితే ఇంత ఉబ్బింది, ఈ చెంప మీద కొడితే ఇంత వాపు వచ్చింది. వాళ్ళ చెంపలు పూరీలు చేసుకున్నారు సార్. ఇంకా మీరు కొట్టాల్సిన పని లేదు, ఎవరిని మీరు కొట్టాల్సిన పని లేదు. మీరు పెట్టే కార్యక్రమాల ద్వారా ప్రజలే వాళ్ళ చెంపలు వాయి కొట్టుకుంటున్నారు సార్, పూరీలు అవుతున్నాయి అవి. దయచేసి కార్యక్రమాలన్నిటి మీద కూడా ఇంకా మనకి మూడు సంవత్సరాల కాల వ్యవధి ఉంది సార్. ఇంకో సంవత్సరం అయితే గ్యారంటీగా పోతుంది, ఇంకా రెండు సంవత్సరాలే ఉంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అనుకునే కార్యక్రమాలన్నీ పక్కన పెట్టేద్దాం సార్. ఫస్ట్ దయచేసి మీరు మహిళలకు ఇచ్చిన వాగ్దానాన్ని రెండు వేల ఐదు వందలు ఇస్తానని మీరు చెప్పారు. ఆ రెండు వేల ఐదు వందల గృహ మన ఈ వీళ్ళకి మహిళలకి ఇచ్చుకుంటూ, అట్లాగే సిలిండర్ పైన రాయితీ ఇస్తున్నారు, సిలిండర్ పైన రాయితీని ఇచ్చి ఈ పెన్షన్దారులకు సార్ పాపం వృద్ధాప్య పెన్షను అట్లాగే వికలాంగుల పెన్షన్ కాలం పెరిగింది, ఖర్చులు పెరుగుతున్నాయి సార్. దయచేసి వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. ఈ వేడుకుంటున్న ప్రభుత్వాన్ని అట్లాగే నా మాటలు ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీరు నన్ను బలపరిచి రెండు వేల ఇరవై ఎనిమిదిలో షాద్నగర్ నియోజకవర్గ అభ్యర్థిగా నేను నిల్చుంటా ఉన్నాను, ఎమ్మెల్యే అభ్యర్థిగా. మీరు నన్ను బలపరుస్తారని కాంక్షిస్తూ నమస్తే, మీ PRUTHVIRAJ.